ఏపీ రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ నేతగా పేరున్న టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మరో బాంబు పేల్చారు. జమిలీ ఎన్నికల మీద ఆయన రీసెంట్గా కీలక వ్యాఖ్యలు చేశారు. ఓవైపు కేంద్రం ప్రతిపాదిస్తున్నటువంటి విధంగా జమిలీ ఎన్నికల్ని తనకు సంబంధించినటువంటి టీడీపీ మాత్రం కేంద్ర రా రాష్ట్రాల సమ్మతి లేకుండా జమిలీ కష్టం అంటున్నారు. ఏపీ వరకు గోరంట్ల చెప్పిన దాంట్లో వాస్తవం ఉన్నా ఇతర రాష్ట్రాల విషయంలో మాత్రం కేంద్రం ఆ రిస్క్ తీసుకునే పరిస్థితి ఉందా లేదనేది చూద్దాం. ఇప్పట్లో కేంద్రం జమిలీ ఎన్నికల మీద రెండు బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. లోక్సభలో ప్రవేశపెట్టిన రెండు బిల్లుల మీద విపక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తం కావడంతో అదే రోజున వాటిని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించేసింది. వచ్చే బడ్జెట్ సమావేశాల్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా జమిలీ బిల్లుల మీద నిర్ణయం తీసుకుంటారు. ఈ నేపథ్యంలో రాష్ట్రాల ఆమోదం కావాలనే అర్థం వచ్చేలా బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కరెంట్ ఛార్జీల పెంపుకు విపక్ష నేత వైఎస్ జగన్, ఆయన పార్టీ వైసీపీ చేస్తున్నటువంటి ఆందోళన గోరంట్ల బుచ్చయ్య చౌదరి తప్పుపట్టారు. ప్రజలు అధికారం ఇస్తే జగన్ దాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నారని గోరంట్ల ఆరోపించారు. అధిక ధరకి బొగ్గు కొని ప్రజల మీద భారం మోపారన్నారు. గత ప్రభుత్వం తప్పుడు విధానాలతో ఛార్జీలు పెరిగాయని బుచ్చయ్య విమర్శించారు. విద్యుత్ ఛార్జీల మీద మాట్లాడే హక్కు జగన్కి లేదన్నారు. విద్యుత్కి సంబంధించినటువంటి రంగం గాడిలో పడేందుకు కాస్తంత సమయం పడుతుందని, అప్పటి వరకు ఓర్పుగా సహనంగా జనాలు కూడా పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలని ఆయన అన్నారు. ఏపీలో గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పట్లో టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పనులకు చెల్లించాల్సిన బిల్లులు చెల్లించకుండా అలాగే వదిలేశారు. దీని మీద కాంట్రాక్టర్లు కోర్టులకు వెళ్ళినా ఫలితం లేదు. చివరికి పలుమార్లు కోర్టులు మొట్టికాయ వేయడంతో చివరికి కొన్ని బిల్లులు చెల్లించి చేతులు దులుపుకున్నారు. అయితే అయితే వైసీపీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళకి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా షాకులు తప్పట్లు. గత వైసీపీ ప్రభుత్వంలో వివిధ కాంట్రాక్టులు చేసిన వారికి బిల్లులు చెల్లింపు జరగలేదు. దీంతో వారు కూటమి ప్రభుత్వం చుట్టూ బిల్లులు క్లియర్ చేయాలని తిరుగుతున్నారు. ఇదే క్రమంలో కొందరు బిల్లులు క్లియరెన్స్ కోసం పార్టీలు కూడా మారిపోతున్నారు. వైసీపీని వీడి అధికార పార్టీలో చేరుతున్నారు. ఇలా చేరకుండా ఇంకా ఎదురు చూస్తున్న వారిలో కొందరు రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డిని కలిసి పులివెందుల షాక్ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో తాము చేసిన పనులకు బిల్లులు చెల్లించకుండా ఇంకా క్లియర్ చేయలేదని జగన్ పులివెందుల టూర్లో ఫిర్యాదు చేశారు. బిల్లులు క్లియర్ చేయాలని కోరినా ఆయన సీఎంగా లేరని తెలిసి అడుగుతున్నారు లేక తెలియక అడుగుతున్నారో జగన్కి అర్థం కాలేదు. దీంతో ఆయన ఇంకా బిల్లులు ఏంటని వారిని కసురుకుని పంపించేశారనే మాట ఉంది. దీంతో వారు చేసేది ఏమీ లేక వెనుదిరిగారు. వైసీపీ హయాంలో చేపట్టిన బిల్లులు క్లియరెన్స్ కాకపోవడంతో ఇప్పటికే పలువురు అప్పటి కాంట్రాక్టర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కూటమి ప్రభుత్వం రోడ్ల మీద గుంతలు పూడ్చేందుకు పిలిచినా రావట్లేదు. అలాంటి వారిలో కొందరు కూటమి చుట్టూ తిరుగుతుంటే మరికొందరు వైసీపీ నేతల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి.